Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకి బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ముందుగా అప్డేట్ ఏంటంటే క్లారిటీగా చెప్తాను. అదేవిధంగా సో వాలంటీర్లకు సంబంధించి ఎన్ని పోస్టులు తీయబోతున్నారు, అదేవిధంగా ఎప్పటి నుంచి వాలంటీర్లు మళ్ళీ విధుల్లోకి రాబోతున్నారు అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దగ్గర చూడండి. ముందుగా చూస్తే కనుక మనకి ఏపీలో ఎన్నికల ముందు రాజీనామా చేసిన వాలంటీర్లు యూటర్న్ తీసుకుంటున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో రాజీనామా చేశామని తమను మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని వారు తమ ఎమ్మెల్యేలను కోరుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ఇదే పరిస్థితి కనిపిస్తుంది. వైసీపీ నేతలు తమతో బలవంతంగా రాజీనామాలు చేయించారని వాపోతున్నారు. కాగా ఎన్నికల ముందు 1,08,000 వరకు వాలంటీర్లు అయితే రాజీనామా చేసినారని. సో వీళ్ళందరూ కూడా ఇప్పుడైతే ఎమ్మెల్యేల చుట్టూ అయితే తిరగడం, అదేవిధంగా నేతల చుట్టూ కూడా తిరగడం జరుగుతుంది. సో తమను మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని. అయితే సో ప్రజెంట్ ఏంటంటే మనకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 లక్షల మంది అయితే వాలంటీర్లు అయితే ఇంకా రాజీనామా చేయకుండా అయితే ఉన్నారండి. సో వీరందరికీ కూడా మళ్ళీ ఉద్యోగాలు అంటే మనకి వాలంటీర్ ఉద్యోగాలు అయితే మళ్ళీ ఎవరికైతే కల్పించబోతున్నట్లయితే ఇప్పటికే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మంత్రులు ఉంటారో వాళ్ళు కూడా క్లారిటీ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఈ సందర్భంలో వీళ్ళు కూడా మళ్ళీ మమ్మల్ని తీసుకోవాలని చెప్పేసి అయితే లెటర్లు ఇచ్చి తిరుగుతున్నారండి, తీసుకోవాలని చెప్పేసి. అయితే ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ మళ్ళీ ఎప్పటి నుంచి విధుల్లోకి తీసుకుంటుంది ప్రభుత్వం అంటే జూలై 1న పెన్షన్లు ఇచ్చే రోజు నుంచి అయితే వీరు మళ్ళీ విధుల్లోకి వచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉందండి. అంటే మనకి ఎందుకంటే ఆల్రెడీ మంత్రి గారు చెప్పారు, అదే రోజున పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమం వాలంటీర్ల చేత చేయించాలని చెప్పేసి అయితే భావిస్తున్నాం. దీనికి సంబంధించి కేబినెట్ భేటీలు అయితే చర్చించి ఏంటి నిర్ణయం అని చెప్పేసి అయితే చెప్తాం అని చెప్పేసి అన్నారు. అయితే మనకి 19వ తేదీన అయితే కేబినెట్ భేటీ అయితే జరగనుందండి. ఆ యొక్క భేటీలో ఏ డిసిషన్ తీసుకుంటారో దానిపైన అయితే వాలంటీర్ భవిష్యత్తు అయితే ఆధారపడి అయితే ఉంటుందండి. ప్రజెంట్ ఉన్న వాళ్ళని కొనసాగించాలా, సో వాళ్ళని కూడా తీసుకోవాలా, లేదంటే కనుక మళ్ళీ ఫ్రెషర్స్కి సంబంధించిన నోటిఫికేషన్ వల్ల, లేదా అందరినీ తీసేసి ఒకేసారి ఫ్రెషర్స్ తీసుకోవాలా అనే దానిపైన స్పష్టమైతే చేస్తారండి కేబినెట్ భేటీలో. సో అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే. ఈ నెల 19న కేబినెట్ భేటీ జరిగేంత వరకు కూడా వెయిట్ చేయండి. అదేవిధంగా జూలై 1 నుంచి కూడా వాలంటీర్లు అందరూ కూడా మళ్ళీ విధుల్లోకి వచ్చే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.